ఎస్ నమస్తే అండి, welcome to Suresh Hindi Academy. మరి అందరూ ఎదురు చూస్తున్నట్లుగానే నేను కూడా ఈ యొక్క వెరిఫికేషన్ లిస్టు కోసం అనగా సెలక్షన్ లిస్టు కోసం చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నామండి. ముఖ్యంగా ఈ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, లోకల్ నాన్ లోకల్ ఏ విధంగా తీసుకుంటాడు, ఇందులో హారిజెంటల్ వర్టికల్ రిజర్వేషన్స్ ఏ విధంగా వర్తింపజేస్తారు, వీటన్నింటికి సంబంధించి నేను కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క ఉత్కంఠతకి మరికొన్ని గంటల్లో తెరపడబోతోంది. మరి మన కాల్ లెటర్స్ లేదా ఇంటిమేషన్ లెటర్స్ అనేటటువంటివి మరికొన్ని ఈ రోజు అనగా ఆదివారం సాయంకాలం ఆరున్నర తర్వాత విడుదల చేసే అవకాశం ఉంది. మరి అందులో ఆ యొక్క వెరిఫికేషన్ లిస్టులో ఎవరెవరి పేరైతే ఉంటుందో వారందరూ కూడా రేపు ఉదయం మీ మీ జిల్లాల్లో మీ మీ స్థానాల్లో ఎక్కడైతే కేటాయించారో వెరిఫికేషన్ కేంద్రాలు అక్కడికి వెళ్ళేసి ఒరిజినల్ సర్టిఫికెట్లను తీసుకెళ్ళి వాళ్ళకి చూపిస్తే వాళ్ళే ఈ యొక్క డిపార్ట్మెంటల్ ఐడి ద్వారా, పైన గ్రీన్ కలర్లో ఉంది చూడండి డిపార్ట్మెంటల్ లాగిన్, దాని ద్వారా వాళ్ళే అప్లోడ్ చేసుకుంటారు. మనమే అప్లోడ్ చేయాల్సిన పనేం లేదు. ఓకేనండి. సో మరి కాండిడేట్ ఆగిన్ లాగిన్ని టచ్ చేసినట్లయితే ఇందులో మనం యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేసినట్లయితే మన ఇంటిమేషన్ లెటర్ అనగా మన కాల్ లెటర్ పిలుపు పత్రిక అనేటటువంటిది ఉంటుంది. సో దాన్ని బట్టి మనం రేపు ఈ యొక్క వెరిఫికేషన్ కేంద్రాలకు వెళ్ళవలసి ఉంటుంది. ముఖ్యంగా ఏ విధంగా ఉంటుందంటే స్కూల్ అసిస్టెంట్లకైతే ఒక కేంద్రంలో మరి ఈ యొక్క వెరిఫికేషన్ ఉంటుంది. మరి టీజీటీ వాళ్ళకి సంబంధించి నాలుగు జిల్లాలు, ముఖ్యంగా ఈ రాయలసీమలో ఉన్నటువంటి నాలుగు జిల్లాల యొక్క జోన్ కేంద్రం ఏదంటే కడప అండి. మరి టీజీటీకి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి కడపకే రమ్మనే అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనా మీ ఇంటిమేషన్ లెటర్లో ఆ సెంటర్ని కూడా వాళ్ళు తెలియపరుస్తారు, అక్కడికి వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకోవాలి. అదేవిధంగా మరి ఉత్తరాంధ్ర జిల్లాలైనటువంటి విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్ ఇక్కడ కూడా ఈ మూడింటికి సంబంధించి ఒక కేంద్రాన్ని అలర్ట్ చేస్తారు, టీజీటీ వాళ్ళకి అక్కడికి వెళ్ళాలి. అదేవిధంగా జోన్ టూ వాళ్ళైనటువంటి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా వాళ్ళకు కూడా ఒక సెంటర్ మ్యాక్సిమం విజయవాడ ఉండొచ్చు. అదే ఉత్తరాంధ్ర జిల్లాలకి అంటే జోన్ వన్ కేంద్రంగా వైజాగ్ ఉండొచ్చు అండి. ఇక జోన్ త్రీకి సంబంధించి నెల్లూరు, ప్రకాశం, గుంటూరుకి సంబంధించి వాళ్ళే ఇంటిమేట్ చేస్తారు. సో ఆ జోనల్ కేంద్రంకి వెళ్ళేసి మనము ఈ యొక్క సర్టిఫికెట్ని వెరిఫై చేయించుకోవాలి. అదే స్కూల్ అసిస్టెంట్కి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళైతే ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లాలో ఒక ఇంజనీరింగ్ కాలేజీని కానీ లేదా బీఈడి కాలేజీని కానీ డిఈఓ ఆఫీస్ని కానీ అలాట్ చేస్తూ ఉన్నారు, అక్కడికి వెళ్ళి మనం చెక్ చేయించుకోవాలి. ఓకేనండి. సో మరి తప్పకుండా ఒరిజినల్ సర్టిఫికెట్స్ తీసుకెళ్ళండి, మూడు సెట్ల జిరాక్స్ విత్ అటెస్టేషన్తో సహా, అదేవిధంగా ఐదు పాస్పోర్ట్ సైజు ఫోటోలు. ముఖ్యంగా మన హిందీ వాళ్ళు ఆధార్ కార్డు, అదేవిధంగా tenth class mark list, study సర్టిఫికెట్లు మరియు మధ్యమ విశారద లేదా ప్రవీణ లేదా విద్వాన్ సర్టిఫికెట్లు, వాటి యొక్క ఓడీలు, అదేవిధంగా హిందీ పండిట్ ట్రైనింగ్ సర్టిఫికెట్లు వాటి ఓడీలు, సో వీటన్నింటినీ మూడు సెట్ల జిరాక్స్ చేసి అటెస్టేషన్ చేయించుకోండి. మన డిఎస్సి అప్లికేషన్ ఫామ్ కూడా ఉండాలి, దానిపైన అటెస్టేషన్ ఏమీ అవసరం లేదు. అదేవిధంగా మన డిఎస్సి మార్క్స్ కార్డు, అదేవిధంగా టెట్ స్కోర్ కార్డు, ఇవన్నీ కావాల్సి ఉంటుంది. మీ క్యాస్ట్ సర్టిఫికేట్, అదేవిధంగా మీ యొక్క పిహెచ్ సర్టిఫికేట్. సో ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా తీసుకెళ్ళండి. మరి ఎట్టి పరిస్థితుల్లో సర్టిఫికేట్లో లోపాలు ఉన్నాయి, చిన్న చిన్న తేడాలు ఉన్నాయని మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసేటటువంటి అవకాశం అయితే కనిపించడం లేదు. మ్యాక్సిమం సో డిఎస్సిలో స్కోరు సాధించడం, ర్యాంక్ సాధించడం, జాబ్ సాధించడమే అతిపెద్ద టాస్క్ అండి. అది దాటుకొని వచ్చిన తర్వాత చిన్న చిన్న విషయాలలో పెద్దగా పట్టించుకోరు, దీన్ని గుర్తుపెట్టుకొని ఉండండి. ఇక తర్వాత మనం తీసుకున్నట్లయితే ఇక మన సురేష్ హిందీ అకాడమీ ద్వారా ఇప్పటి వరకు తెలిసినంత మేరకు మరి నాలుగు జిల్లాల డిస్టిక్ ఫస్ట్లు, అదేవిధంగా ఏడు జిల్లాల్లో టాప్ ఫైవ్ ర్యాంకులలో దాదాపుగా త్రీ ర్యాంకులు, ఏడు జిల్లాల్లో టాప్ ఫైవ్ ర్యాంకులలో మరి మూడు ర్యాంకులు మనకే ఉన్నట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక టాప్ టెన్ వరకు వచ్చినట్లయితే దాదాపుగా ఫైవ్ ర్యాంక్స్ వరకు, టాప్ టెన్లో తీసుకుంటే ఫైవ్ ర్యాంక్స్ వరకు, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో టాప్ ఫైవ్లో ఫోర్ మనవేనండి. సో మరి నెల్లూరు జిల్లాలో దాదాపుగా సగానికి సగం పోస్టులు మనవే, మన ఇన్స్టిట్యూట్ ద్వారానే సాధించుకోవడం జరిగింది. మరి వీటన్నిటి రిజల్ట్ సంబంధించి ఒక పాంప్లెట్ ద్వారా మీకు తెలియపరిచే ప్రయత్నం చేస్తాను. ఇక ఆరున్నర తర్వాత మనకి ఇంటిమేషన్ లెటర్ వస్తుంది, ఎదురు చూస్తూ ఉండండి. ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తాను. Thank you very much అండి.